నా చిన్నతనంలో ఒకసారి నేను చీకట్లో ఒక ఆకారాన్ని చూసి భయపడ్డాను. అప్పుడు నన్ను పెంచిన తండ్రి లైట్ వేసి నేను దేనికి భయపడ్డానో దాన్ని నాకు వెలుగులో చూపించాడు. నాకు చాలా సిగ్గనిపించింది. ఇంత చిన్న అవసరం లేని విషయానికి నేను భయపడ్డానా అని. మన జీవితంలో కూడా మనం ఎన్నో విషయాలకు భయపడుతూ ఉంటాము. గెలవలేమేమో అనుకున్న వాటికి భయపడతాం. మన ఆధీనంలో లేవు అనుకున్న వాటికి భయపడతాం. ఓడిపోతామేమో అనుకున్న వాటికి భయపడతాం. అవమానపడతామేమో అనుకున్న వాటికి భయపడతాం. ఇదిగో ఈరోజు నువ్వు కూడా అదే విధమైన భయములో ఉండి ఉండొచ్చు. నీ జీవితాన్ని గురించి, నీ శరీరాన్ని, నీ ఆరోగ్యాన్ని గురించి, నీ ఆర్థిక పరిస్థితిని గురించిన భయం నిన్ను వెంటాడుతూ ఉండుండొచ్చు. అయితే బైబిలు ఒక్కసారి కాదు, 365 సార్లు, అంటే సంవత్సరమంతా నీకు భయపడకుడి అని చెప్తుంది. ఎందుకంటే క్రీస్తు వాక్యపు వెలుగులో, క్రీస్తు విజయపు వెలుగులో, ఆయన నీ కొరకు సాధించిన విజయపు వెలుగులో నిన్ను భయపెడుతున్న వాటి నిజస్వరూపాన్ని చూసినప్పుడు నువ్వు ఒక విషయం తెలుసుకుంటావు. అదేంటో తెలుసా? ఇదిగో నేను లోకమును జయించి ఉన్నాను. ఆ లోకములో నువ్వు భయపడుతున్న సమస్య ఉంది, నువ్వు భయపడుతున్న అనారోగ్యం ఉంది, నువ్వు భయపడుతున్న ఆర్థిక ఇబ్బంది ఉంది, నువ్వు భయపడుతున్న ప్రతి పరిస్థితి ఉంది. దాన్ని క్రీస్తు జయించి ఉన్నాడు. ఆయన నీతో ఉన్నాడు. నీకు చెప్తున్నాడు భయపడొద్దు అని. భయపడొద్దు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.